Election opinions.
మా అండర్ కరెంట్ ఇట్లా కనబడి చూస్తూ ఉంటే 12 సీట్లు గెలుస్తాం.
దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో నాలుగో విడతగా తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు ముగిశాయి. ఈ ఎన్నికల్లో తెలుగు రాష్ట్రాల ప్రజలు తండోపతండాలుగా వివిధ రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి ప్రజలు తరలివచ్చి ఓటింగ్లో బాధ్యతగా పాల్గొని తమ ఓటును వినియోగించుకున్నారు. ఎలక్షన్ కమిషన్ లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్లో 81.86% ఓటింగ్ నమోదైందని ఎలక్షన్ అధికారి మీనా కుమార్ తెలిపారు. 2019తో పోలిస్తే దాదాపుగా 2% ఓటింగ్ పెరిగినట్టుగా చెప్పారు. తెలంగాణలో కూడా 17 లోక్సభ స్థానాలకి 65.67%గా నమోదైంది. అందరూ ఊహించినట్టుగానే హైదరాబాద్ నగరంలో తక్కువ శాతం ఓటింగ్ నమోదవడం జరిగింది. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ ముగిసి రోజులు గడుస్తున్నా పల్నాడు లాంటి ప్రాంతాల్లో రాజకీయ వేడి చల్లారటం లేదు. వైసీపీ, టీడీపీ వర్గాల వారు నాటు బాంబులు, పెట్రోల్ బాంబులు, కత్తులు, రాళ్లు రువ్వుకుంటూ ఫ్యాక్షన్ రాజకీయాలకు తెరలేపారు. ఎలక్షన్ కౌంటింగ్ కి ఇంకా చాలా రోజులు ఉండటంతో ఇంకెన్ని గొడవలు జరుగుతాయోనని భయంతో బ్రతుకుతున్నారు అక్కడి ప్రజలు. మరోవైపు రాజకీయ నాయకులు మేమంటే మేం గెలుస్తామని ఎవరికి వారే ధీమా వ్యక్తపరుస్తున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం 10కి పైన స్థానాలు అంటే దాదాపు 13 నుంచి 14 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ గెలుస్తుందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. అయితే బీజేపీ 12 లోక్సభ స్థానాల్లో గెలుస్తుందని మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి etela rajender కూడా తన వైఖరి చెప్తున్నారు. etela rajender నల్గొండలో నిర్వహించిన పట్టభద్రుల సన్నాహక సమావేశంలో మాట్లాడుతూ మోడీ పాలనలో భారత్లో హింసకు తావు లేకుండా ప్రశాంతతకు నిలయంగా మారిందని, మోడీ ప్రపంచంలోనే స్ట్రాంగ్ పొలిటికల్ లీడర్గా ఎదిగారన్నారు. బీఆర్ఎస్ కి రెండోసారి ప్రజలు అధికారం ఇస్తే అహంకారంతో వ్యవహరించారని విమర్శించారు. సాధ్యం కాని హామీలతో కాంగ్రెస్ తెలంగాణలో అధికారంలోకి వచ్చిందని, కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల తక్కువ సమయంలోనే ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందన్నారు. మొన్నటి లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు కూడా బీజేపీకి ఓటేశారని, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ బీజేపీ భారీ మెజార్టీతో సత్తా చాటుతుందని, చదువుకున్న యువత దీనికి సహకరించాలని కోరారు.